మిత్రులకి అలాగే మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. జనసేన పార్టీ తరఫున రేపు 18వ తారీఖు ఏదైతే జనసేన పార్టీ బీజేపీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ నారా లోకేష్ బాబు గారు నామినేషన్ జరుగుతూ ఉంది. దానికి ప్రత్యేకంగా రేపు నాయకులు కార్యకర్తలతోనే నామినేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి నియోజకవర్గం మొత్తం మీద ఏదైతే ఈ 5 సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ పాలసీలతో నష్టపోయిన రైతులు కానీ, ముఖ్యంగా నష్టపోయినటువంటి రాజధాని రైతులు కానీ, అలాగే తన భవిష్యత్తుని ఈ 5 సంవత్సరాల్లో వెనక్కి నెట్టేసినటువంటి యువత కానీ, అలాగే ఇక్కడ చేనేత కళాకారులు కానీ, వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని రేపు జరిగే నామినేషన్ కార్యక్రమం మీరంతా విజయవంతం చేయాలి. ఎందుకంటే మన కోసం, మన భవిష్యత్తు కోసం లోకేష్ బాబు గారు ఇక్కడ నామినేషన్ వేస్తాం. ఆయన నామినేషన్ కార్యక్రమం జరగబోతా ఉంది. రేపు ఉదయం 9ంటికి మంగళగిరిలో, పాత మంగళగిరిలో ఉన్నటువంటి సీతారాం కోయిల్ దగ్గర నుంచి గౌతమ్ బుద్ధ రోడ్డు మీదుగా మన మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ నామినేషన్ కార్యక్రమం జరుగుతుంది. దీనికి స్వచ్ఛందంగా ఏదైతే దుగ్గిరాల మండలం, తాడేపల్లి మండలం, తాడేపల్లి పట్టణం, మంగళగిరి పట్టణం, మంగళగిరి మండలం, అలాగే రాజధాని గ్రామాలైనటువంటి ఆనుకున్నటువంటి గ్రామాల నుంచి కూడా మీరంతా వేలాది మందిగా స్వచ్ఛందంగా పాల్గొనవలసిందిగా మా జనసేన పార్టీ తరఫున, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ తరఫున మిమ్మల్ని కోరుతా ఉన్నాం ఈ మీడియా ముఖంగా. ఎందుకంటే ఇక్కడ ఒక భవిష్యత్ తరం నాశనం అయిపోయింది, మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా రాజధాని ప్రాంతం అమరావతి ఇక్కడ చాలా కొల్లబొడి చేసిన పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వం. దీనన్నిటికీ రేపు నామినేషన్ పర్వమే ఒక విజయం పరంగా మనం ఒక విజయంగా భావించి దాన్ని ఇచ్చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఈ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకి, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులందరూ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాను. ముఖ్యంగా రేపు 18వ తారీఖు నాడు మా యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నారా లోకేష్ బాబు గారు తరపున తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా కలిసి నారా లోకేష్ బాబు గారి తరపున మేమందరం కూడా 18వ తారీఖు ఉదయం 9:30 గంటలకి పాత మంగళగిరి సీతారామ కోయిల వద్ద నామినేషన్ పత్రాలని పూజలు చేసుకొని, పూజల అనంతరం అక్కడ నుంచి ర్యాలీగా మూడు పార్టీల సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ ప్రజలు ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి అనుబంధ సంస్థలైనటువంటి వివిధ విభాగాల నాయకులు కూడా ఈ యొక్క నామినేషన్లకి తప్పనిసరిగా హాజరవ్వాలని, హాజరవుతారని ర్యాలీగా అందరం కూడా కలిసి సీతారామ కోయిల కాడి నుంచి మిద్దె సెంటరు, మిద్దె సెంటర్ నుంచి గౌతమ బుద్ధ రోడ్డు వరకు, అక్కడి నుంచి ఎంటీఎంసీ కార్పొరేషన్ నగరపాలక సంస్థ అయినటువంటి మంగళగిరి ఆఫీసు వాటి దాకా ర్యాలీగా రావటం జరుగుతుంది. అక్కడి నుంచి ఎలక్షన్ కమిషనరు ఆదేశానుసారం నాయకుల్ని ఎంతమందిని అవకాశం కల్పిస్తే అంతమంది కలిసి అందరం కూడా కలిపి నారా లోకేష్ గారి నామినేషన్ వేయటం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క నామినేషన్లు అనంతరం జరగబోయే ఎన్నికల సంబంధించినటువంటి ప్రచారం కానీ వివిధ మార్గాలు మేమందరం కూడా మూడు పార్టీ నాయకులు కూడా కూర్చొని మాట్లాడుకొని ఏ విధంగా ఈ నియోజకవర్గంలో మంగళగిరి పట్టణం కానీ ఇటు మండలాలు కానివ్వండి, తాడేపల్లి పట్టణం కానీ వివిధ ప్రాంతాల్లో అందరం కూడా కూర్చొని ప్రచారాన్ని ఏ విధంగా ముమ్మరంగా చేయాలి. మరి నారా లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గంలో అధికారంలో లేకపోయినా కూడా అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన సంగతి ప్రజలందరూ కూడా తెలుసు. దాదాపు 29 సంక్షేమ కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 29 సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి నాయకుడు మరి ఆంధ్రప్రదేశ్లోనే ఎవరు లేరు. సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అందుకని మా నాయకుడిని భారీ మెజార్టీతో గెలిపించుకునే దానికి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి నారా లోకేష్ బాబు గారికి భారీ ఎత్తున మెజార్టీ వచ్చేదానికి మూడు పార్టీలు సంయుక్తంగా కూటమిగా ఏర్పడి పడిన సందర్భంలో అందరం కూడా కలిసి కష్టపడి నారా లోకేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరూ కూడా తెలియపరుస్తామన్నాం.